హాయ్ అండి, ఎండు నెత్తల్లు కోడిగుడ్లు పులుసు చాలా బాగుంటుందండి. ఎండు చేపలు ఇష్టంగా తినే వాళ్ళకి ఈ పులుసు వండేటప్పుడు వచ్చే కమ్మటి వాసనకి ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. కూర వండిన వెంటనే కాకుండా కాస్త చల్లారక తింటే చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు ఎండు నెత్తలు తీసుకుని వేడి నీటిలో వేసి శుభ్రంగా కడిగి చల్లనీటితో కూడా కడగాలి. తర్వాత ఉప్పు కారం కొద్దిగా వేసుకుని ఈ ఎండు నెత్తలకి ఈ విధంగా చేత్తోనే కలుపుకోవాలి. ఇలా చక్కగా ఉప్పు కారం మనం నెత్తళ్ళకి పట్టించి వేయించుకుని పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. నార్మల్గా వేపి పులుసు చేసే దానికంటే కూడా ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఉప్పు కారం కలిపినటువంటి ఈ నెత్తళ్ళు కూడా వేసుకుని క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోండి. చాలా బాగుంటుందండి. ఇలా చక్కగా ముందుగా ఉప్పు కారం కలిపి వేయించుకుని పులుసు చేసుకుంటే ఒక్కసారి ట్రై చేయండి. ఇలాగా నెత్తళ్ళు క్రిస్పీగా అయ్యాక తీసేసి గిన్నెలో వేసుకోండి. తర్వాత ఉడికించుకున్నటువంటి ఐదు కోడిగుడ్లు కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోండి. చూడండి, ఇలాగా రెండు నిమిషాల తర్వాత ఇవి మనకి ఈ ఎగ్స్ కూడా మంచిగా వేగుతాయి అన్నమాట. తీసేయండి. దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక నాలుగు వేసుకోండి. నాలుగు వేసుకున్న తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత అలానే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఒక రెండు. అలానే కొద్ది కరివేపాకు కూడా వేసుకుని మనం తీసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు మనకి మగ్గితే సరిపోతుంది. మరి ఎక్కువగా వేగిపో అవసరం లేదు. మనం పులుసులా చేస్తున్నాం కనుక ఈ ఉల్లిపాయ ముక్క అన్నది ఈ విధంగా మగ్గితే సరిపోతుంది అన్నమాట. చూడండి ఇలాగా. ఇప్పుడు రెండు టమోటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్ద సైజు టమోటాలు ఒక రెండు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ టమోటో ముక్కలు మనకి చాలా త్వరగా మగ్గాలంటే మనం సాల్ట్ అనేది వేసుకుంటే చాలా త్వరగా మనకి మగ్గిపోతుంది. చూడండి, ఇలా కల్లుప్పు వేసుకున్నానండి. పులుసు కనుక రుచిగా ఉంటుందని పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకున్నాను. ఇలా రెండు వేసుకున్న తర్వాత మీరు ఒకసారి కలుపుకుని మంటని చక్కగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ ఈ టమోటో ముక్కలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, టమోటో ముక్కలు మనకి మగ్గిపోయాయి కదా. ఒకసారి కలుపుకోండి ఈ విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్టుగా మీరు కారం అన్నది వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ధనియాల పొడి కూడా ఎక్కువగా పట్టదు, చాలా తక్కువగా వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు ఈ కర్రీకి. ఎందుకంటే మనకి ఎండు నెత్తల ఫ్లేవర్ అన్నది తెలియాలి. మరి ఎక్కువగా వేసేసుకున్నాం అనుకోండి మనం ఆ ఫ్లేవర్ అనేది తెలియదు ధనియాల పొడి. అందుకని ఒక అర టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోండి పచ్చిదనం పోయేంత వరకు. రెండు నిమిషాల తర్వాత మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అంటే పులుసులా రావాలి కనుక ఒక కప్పు వాటర్ అన్నది వేసుకోండి. అలానే మనకి ఎండు నెత్తళ్ళు కోడిగుడ్డు పులుసు రుచిగా రావాలంటే ఖచ్చితంగా చింతపండు పులుసు అన్నది వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని రసాన్ని పిండుకుని వేసుకోండి చింతపండు రసం.
ఇలా రెండు వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని పులుసుని మనం మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా పులుసు మరుగుతుందా లేదని మీరు మధ్య మధ్య చెక్ చూసుకుంటూ ఉండండి. మనకి పులుసు ఇలా మరిగి కాస్త చిక్కబడ్డది కదా, ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఎండు నెత్తళ్ళు కోడిగుడ్లు కూడా ఇప్పుడు వేసేసుకోండి. సింపుల్గా చేసుకుంటేనే బాగుంటుందండి ఈ కర్రీ అన్నది. ఇలా వేసేసుకుని నూనె పైకి తేలేంత వరకు కూడా మనకు ఉడికించుకుంటే ఎండు నెత్తళ్ళు కోడిగుడ్లు పులుసు రెడీ అయిపోయినట్లే. సూపర్ టేస్టీగా ఉంటుందండి. వండిన వెంటనే వేడి మీద తినే కంటే చల్లారాక తింటే చాలా బాగుంటుంది. ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా సెట్ అయ్యి ఒకసారి కలుపుకొని మూత పెట్టేయండి. ఈ విధంగా నెత్తళ్ళు కూడా బాగా కడగాలండి, ఎందుకంటే నెత్తల్లో మనకి ఇసుక అన్నది ఉంటుంది కనుక ముందు వేడి నీళ్ళు వేసి కడిగిన తర్వాత మళ్ళీ చల్ల నీటితో కూడా మనం కడగాలి నెత్తళ్ళు. మరి వేడి నీళ్ళు ఎక్కువగా సేపు ఉంచకండి, మనకి నెత్తళ్ళు అనేవి వండేటప్పుడు ముద్దలు అయిపోతాయి. చూడండి పులుసు అన్నది మనకి ఎంత బాగా వచ్చిందో. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తింటే చాలా చక్కగా ఉంటుందండి, బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలానే ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.